హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు సొరకాయతో గారెలు చేస్తున్నాము. సొరకాయతో మీరు ఏమేం వెరైటీస్ చేస్తారో కామెంట్ చేయండి. సొరకాయ తాల్పిండి ఫుల్ వీడియో రెసిపీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడు సొరకాయ గారెలు ఎలా చేద్దాము, దానికి కావాల్సిన పదార్థాలు, దాని తయారీ విధానం చూసేద్దామా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ధనియాలు, తగినంత కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, వెల్లిపాయలు, నువ్వులు, ఉప్పు, సొరకాయని తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని మొదటిగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత వెల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. కొద్దిగా ఉప్పు వేసి గారెలకి సరిపడా ఉప్పు అంతా ఈ గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ గుజ్జులోకి వేసేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ ముద్ద, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నువ్వులు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సొరకాయలో ఉన్న తడితోనే మనకి ముద్ద తయారవ్వాలి. బియ్యపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దను చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. చూసుకొని ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడవ్వనివ్వాలి. నూనె వేడైంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ గారెలుగా ఒత్తుకోవాలి. ఏదైనా పేపర్ పైన ఒత్తుకుంటే వస్తాయి. ఆయిల్ ప్యాకెట్ పైన ఒత్తుకుంటున్నాం మేము. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియం సైజులో ఒత్తి ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అన్ని ఐటమ్స్ రెడీ పెట్టుకున్నామంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఇది ట్రై చేశారా? మీరు ఇదే పద్ధతి ఫాలో అవుతారా? మీరు ఎలా చే చేస్తారో కామెంట్ చేయండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు తీసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఒకటి రెండు వేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ వేగనివ్వాలి. అంతే, సొరకాయ గారెలు రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Please subscribe to my channel.